హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే మా తమ్ముంది, మా మరదలి పెళ్లి రోజు. ఇక మేమైతే ఏదో సింపుల్గా చేసేస్తున్నాం. వాడికి ఇవంటే ఇలాంటివి ఇష్టం ఉండదు. ఎన్నోసార్లు చెప్పినా కానీ ఇక వినిపించుకోలేరు. ఏదో మొత్తంలో అయితే సింపుల్గా అన్నట్టు ఇలా అరేంజ్ చేసినాము. మా అక్క, నేను, మా చెల్లి ఇందులో మిస్ అయిపోయింది, తను రాలేదు. ఇక మేమైతే ఏదో ఫన్నీ ఫన్నీ చేసినాము. దీనికి కూడా ఓ ఎంత ఇట్లా అడిగితే కానీ వాడు ఇష్టపడలేదు, వానికి నచ్చదు ఇలాంటివి. చూడండి, చాలా రోజుల తర్వాత అనుకున్నది అయితే సాధించినాము. ఏదో ఇక అలా సరదాగా చేసినాము. పొద్దునైతే మేము చుక్కపూర్ వెళ్ళి అక్కడ అంతా ఎంజాయ్ చేసేసి, మంచి మంచిగా రీల్స్ చేసేసి, నైట్ వచ్చేసాక ఇలా చేసినాము. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. పెళ్లి రోజు కదా, వెడ్డింగ్ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అయితే మొత్తంలో అయితే మా తమ్ముడు నన్ను మా చెల్లిని అయితే ఏడిపించేసిండు సరదాగా. ఎందుకంటే సాటర్డే వచ్చింది, అందరు నాన్ వెజ్ తింటారు, సాటర్డే మాత్రం నేను మా చెల్లె తినము. ఇక నాకు ఫాస్టింగ్, మా చెల్లె అయితే మామూలుగా తినదు. తినదని చెప్పేసి, చూడు లెగ్ పీస్ ఎలా ఉన్నాయో చూడు, ఇందులో పెరుగు కలుపుకుంటే సూపర్ ఉంటుంది, ఇంకా నిమ్మకాయ కలుపుకుంటే సూపర్ ఉంటుంది అని చెప్పేసి మా దగ్గర ఊర్లు ఇచ్చిండు. నువ్వు ఎంత ఊర్లు ఇచ్చినా కానీ మాకు అట్లాంటిది ఏమనిపించదు అన్నా కానీ ఇలా తినాలి అలా తినాలి అనుకుంటా సరదాగా ఏడిపించేసిండు. మేమైతే అవేం పట్టించుకోలేము. ఏదో నేను సింపుల్గా అయితే గిఫ్ట్ తెచ్చాను. మా అక్క వచ్చేసి శారీ తీసుకొచ్చింది. మా చెల్లె ఒకటే మిస్ అయింది, ఆమె కూడా ఉంటే ఇంకా కొంచెం సరదాగా ఉంటుండే. ఎనీవేస్, ఎట్లా అయితే ఏముంది, చాలా రోజులకైతే ఇలా చిన్నగా ప్లాన్ చేసినందుకు వాడు సపోర్ట్ చేసిండు. మేమైతే అందరం హ్యాపీగా ఫీల్ అయిపోయినాం. మంచి మంచి రీల్స్ చేసినాం. ఎవడు ఏది చేయమన్నా కానీ చేయడు, అందుకే మేము అడగలే. మా మరదలతోటి మా అక్కతోటి వాళ్ళకు కూడా రావు, నాకు ఒక్కదానికే వచ్చు కాబట్టి ఇలా చేయి అలా చేయంటే వాళ్ళైతే మొత్తంలో చేసిర్రు. మధ్య మధ్యలో డిస్టర్బ్ కూడా చేసేసారు. అయినా సరే ఏది ఎంజాయ్ చేసినాం. మేమే కాకుండా పిల్లలు కూడా సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి వాళ్ళు కూడా సపరేట్గా కేక్ తీసుకొచ్చారు. చూడండి, అవన్నీ ఏంది వీటిని ఏమంటారు,
పేపర్ షాప్.
పేపర్ షార్ట్స్ ఏదో అవన్నీ తీసుకొచ్చి మొత్తంలో అయితే ఆగో <laughs> నేనేదో అవి వాయిస్ కట్ చేసినా కానీ ఇదేంటిది స్ప్రే కాకుండా దారాల టైపు. నేనైతే నూడిల్స్ నూడిల్స్ అనుకుంటా సరదాగా ఆట పెట్టేసిన. చూడండి ఇలా ఉంటుంది చిన్న చిన్న ఆనందాలకైనా కానీ అయ్యా చెప్పలేవు. నాకైతే ఏం మాట్లాడో అర్థమవుతలేదు. సరే అండి, ఓకే, చూసేసేయండి.
ఓకే అండి, ప్లీజ్ వీడియోని మాత్రం పూర్తిగా పూర్తిగా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. ఓకేనండి, అందరికైతే బాయ్ బాయ్ బాయ్. లాస్ట్ మూమెంట్లో కనీసం నేను కేక్ కూడా తినలేకపోయాను, ఎందుకంటే అందులో కూడా ఎగ్గు కలుస్తుంది కదా. చూడండి, తినలేకపోయాను. తింటున్నా అని చెప్పేసి చూపిస్తాను, కానీ తినను.